నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పవన్ కల్యాణ్ ఓజీ నుంచి కొత్త పోస్టర్ రిలీజ్. సీఏఏకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టును ఆశ్రయించిన Asaduddin Owaisi. Y C P final list release. M L C Kalvakuntla Kavitha అక్రమ అరెస్టుకు నిరసనగా మాజీ మంత్రి వనమ ఆధ్వర్యంలో కొత్తగూడెంలో భారీ నిరసన. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సంచలన నిర్ణయం, బీఎస్పీకి రాజీనామా. బీఎస్పీ బీఆర్ఎస్ పొత్తుకు బ్రేక్, ఆర్ఎస్పీ రాజీనామా వేళ బీఎస్పీ సంచలన ప్రకటన. ఎలక్టోరల్ బ్యాండ్స్ తోనే ప్రభుత్వాలను పడగొట్టారు, బీజేపీపై కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఫైర్. మోగిన ఎన్నికల నగారా దేశవ్యాప్తంగా అమల్లోకి ఎలక్షన్ కోడ్. మహారాష్ట్రలో టీచర్లకు డ్రెస్ కోడ్ వెల్లువెత్తుతున్న విమర్శలు. ప్రసార భారతి చైర్మన్ గా నవనీత్ సెహగల్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా డైరెక్టర్ సుజీత్ తెరకెక్కిస్తున్న తాజా చిత్రం ఓజీ. జపాన్ బ్యాక్ డ్రాప్ లో గ్యాంగ్స్టర్ కథాంశంతో రూపొందుతున్న ఈ మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక తాజాగా ఈ మూవీ నుంచి మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కొత్త పోస్టర్ ను షేర్ చేశారు. ఈ పోస్టర్లో కత్తి పట్టుకునే ప్రత్యర్థులను తెగ నరుకుతున్నట్లుగా పవన్ కనిపిస్తాడు. ప్రస్తుతం ఈ పోస్టర్ నెట్టింట వైరల్ గా మారింది. పౌరసత్వ సవరణ చట్టంకి వ్యతిరేకంగా ఏఐఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సవరించిన చట్టం రాజ్యాంగ ప్రాథమిక స్ఫూర్తికి విరుద్ధమని ఆయన తన పిటిషన్లో పేర్కొన్నారు. ఇది ఆర్టికల్ పద్నాలుగు, ఇరవై ఐదు మరియు ఇరవై ఒకటిలను ఉల్లంఘిస్తుంది. కాబట్టి విచారణ జరిగే వరకు ఈ చట్టం అమలు నిలిపివేయాలని అసదుద్దీన్ కోరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల తుది జాబితాపై ఉత్కంఠ తొలగిపోయింది. ఇప్పటి వరకు అనేక జాబితాల్లో అసెంబ్లీ, పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించిన సీఎం వైఎస్ జగన్ తాజాగా తుది జాబితాను విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్ అభ్యర్థులను ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వైఎస్ఆర్ కడప జిల్లా వైఎస్ఆర్ ఘాట్ వద్ద విడుదల చేశారు. ఇరవై ఐదు మంది ఎంపీ అభ్యర్థుల్లో ఎనభై ఎనిమిది శాతం ఉన్నత విద్యావంతులు ఎంపిక చేశారు సీఎం వైఎస్ జగన్. ఇందులో ఇరవై రెండు మంది డిగ్రీ ఆపై చదువుకున్న వారు ఉంటే ఇరవై ఐదు మంది అభ్యర్థుల్లో ఐదుగురు డాక్టర్లు, నలుగురు లాయర్లు, ఒక చార్టెడ్ అకౌంటెంట్, ఒకరు మెడికల్ ప్రాక్టీషనర్ గా ఉన్నారు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అక్రమ అరెస్టుకు నిరసనగా మాజీ మంత్రి వర్మ ఆధ్వర్యంలో కొత్తగూడెంలో భారీ నిరసన చేపట్టారు. కొత్తగూడెం బస్టాండ్ సెంటర్లో కేంద్ర బీజేపీ ప్రభుత్వం వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు నిరసన చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ అరెస్టులతో కేసీఆర్ కుటుంబాన్ని భయపెట్టలేరని, ఎమ్మెల్సీ కవితకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అండగా ఉంటారని, కాంగ్రెస్ బీజేపీ పార్టీ కలిసి కుట్ర పన్ని అక్రమ కేసులు పెట్టారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ కోనెల సత్యనారాయణ, కొత్తగూడెం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు వర్మ వెంకటేశ్వర పాల్గొన్నారు.
ఎంతో కష్టపడి ఎంతో మంది మహనీయులు స్వాతంత్రాన్ని సంపాదించుకున్నారు. న్యాయాన్ని, ధర్మాన్ని కాపాడడం కోసం ప్రాణాలు కూడా అర్పించే మహనీయులు ఉన్నారు మన భారతదేశంలో. కానీ ఈనాడు తెలంగాణ చూస్తే, తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితి చూస్తుంటే ప్రజాస్వామ్యం నశించిపోయింది, కాలరాసిపోయింది. దానికి కారణం మన ప్రియతమ నాయకురాలు, జాగృతి అధ్యక్షులు అనేటువంటి కవిత గారిని ప్రజాస్వామిగా అరెస్ట్ చేయడం జరిగింది.
బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పార్టీని వీడారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. కొత్త మార్గంలో ప్రయాణించాల్సిన సమయం వచ్చిందని, పార్టీని వీడడం తప్ప మరో అవకాశం లేకుండా పోయిందని ఆయన పేర్కొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. B S P party Telangana chief పదవికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాజీనామా చేసినట్లు ప్రకటించిన నేపథ్యంలో బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తుపై అధికారిక ప్రకటన వెలువడింది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ రెండు పార్టీల మధ్య ఎలాంటి పొత్తు ఉండబోదని B S P central coordinator Manda Prabhakar tweet చేశారు. బీఎస్పీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి ఆదేశాల మేరకు లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో బీఎస్పీ బీఆర్ఎస్ మధ్య ఎలాంటి ఎన్నికల పొత్తు ఉండదని, అలాగే మరో ఇతర పార్టీలోనూ పొత్తు లేదన్నారు. తెలంగాణలోని పదిహేడు ఎంపీ స్థానాల్లో బీఎస్పీ ఒంటరిగానే బరిలోకి దిగబోతుందని క్లారిటీ ఇచ్చారు. ఎలక్టోరల్ బాండ్స్ పథకం ప్రభుత్వాలను పడగొట్టడానికి, పార్టీలను విచ్ఛిన్నం చేయడానికి ఉపయోగించారని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విమర్శించారు. ఈ స్కీమ్ ప్రపంచంలోని అతిపెద్ద దోపిడీ రాకెట్ను అభివర్ణించారు. నిరసన తెలిపే వారిని enforcement director, central bureau of investigation, ఆదాయ పన్ను శాఖలు వెంబడిస్తున్నాయని ఆరోపించారు. భారత్ జోడో న్యాయయాత్రలో భాగంగా మహారాష్ట్రలోని థానే జిల్లా జంబాలినాకా వద్ద నిర్వహించిన బహిరంగ సభలో రాహుల్ ఈ వ్యాఖ్యలు చేశారు. కరోనా వైరస్ తో ప్రజలు మరణిస్తున్నప్పుడు వ్యాక్సిన్ తయారీ సంస్థ Serum Institute of India electoral బాండ్ల రూపంలో ప్రధాని మోడీకి డబ్బును విరాళంగా ఇచ్చిందని ఆరోపించారు. దేశంలోని సార్వత్రిక ఎన్నికల నగారా మోగింది. పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ శనివారం విడుదల చేశారు. శనివారం ఢిల్లీలో సీఈసీ అధికారులు మీడియా సమావేశం నిర్వహించి ఎన్నికలకు సంబంధించి వివరాలు వెల్లడించారు. పార్లమెంట్ ఎన్నికలతో పాటు ఐదు రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, సిక్కిం, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించబోతున్నట్లుగా ప్రకటించారు. జూన్ పదహారో తేదీలోపు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేస్తామని సీఈసీ వెల్లడించారు. దేశవ్యాప్తంగా తొంభై ఏడు కోట్ల మంది ఓటు వేసేలా ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. ఈ ఎన్నికల్లో యాభై ఐదు లక్షల ఈవీఎంలు వినియోగిస్తామని పేర్కొన్నారు. ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల మంది సిబ్బంది సార్వత్రిక ఎన్నికల విధుల్లో పాల్గొన్నట్లుగా తెలిపారు. మహారాష్ట్ర ప్రభుత్వం టీచర్లందరికీ డ్రెస్ కోడ్ నిబంధన విధించింది. ప్రైవేట్ ప్రభుత్వ విద్యా సంస్థల్లోని అందరికీ డ్రెస్ కోడ్ నిబంధన వర్తిస్తుందని తెలిపింది షిండే ప్రభుత్వం. ఇక ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు వేర్వేరు డ్రెస్ కోడ్ అమలు చేయనట్లుగా నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం మహిళా టీచర్లు jeans, T shirt, dark colour దుస్తులు, డిజైన్స్ లేదా ప్రింట్ ఉన్న దుస్తులు ధరించవద్దు. మహిళా టీచర్లు కుర్తా, దుపట్టా, సల్వార్, చుడీదార్ చీరలు మాత్రమే ధరించాలని నిబంధనలు పేర్కొంది. ఇక ఉపాధ్యాయులు షర్ట్, ప్యాంట్ ధరించాలని మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. ఉపాధ్యాయుల వస్త్రధారణ విషయంలో జాగ్రత్తగా ఉండాలని నోటిఫికేషన్ పేర్కొన్నారు. ఉపాధ్యాయులు ధరించే ఆధునిక దుస్తులు స్టూడెంట్లపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయని స్పష్టం చేసింది. వస్త్రధారణ విద్యార్థులపై దుష్ప్రభావం చూపవద్దనే డ్రెస్ కోడ్ ను రూపొందించినట్టుగా ప్రభుత్వం స్పష్టం చేసింది. మరోవైపు ఈ నిబంధనలపై పలువురు ఉపాధ్యాయులు, విద్యావేత్తలు వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. ప్రసార భారతి చైర్మన్ గా మాజీ ఐఏఎస్ అధికారి నవనీత్ కుమార్ సెహగల్ ను నియమించారు. సెలక్షన్ కమిటీ సిఫారసు మేరకు రాష్ట్రపతి ఈ నియామకాన్ని ఆమోదించారు. ఈ పోస్టు గత నాలుగేళ్లుగా ఖాళీగా ఉంది. ఇప్పుడు తాజాగా కొత్త చైర్మన్ నియమించారు. నవనీత్ బాధ్యతలు స్వీకరించిన తేదీ నుండి మూడేళ్ల కాలానికి లేదా డెబ్బై ఏళ్ల వయసు వచ్చే వరకు, ఏది ముందైతే అది అమల్లోకి వచ్చే వరకు పదవిలో ఉంటారు. వైస్ ప్రెసిడెంట్ జగదీప్ ధన్ఖర్ అధ్యక్షతన జరిగిన ప్రసార భారతి చైర్మన్ ఎంపిక కమిటీ అతని నియామకానికి ప్రతిపాదించగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన్ను నియమించారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. పవన్ కల్యాణ్ ఓజీ నుంచి కొత్త పోస్టర్ రిలీజ్. సీఏఏకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టును ఆశ్రయించిన Asaduddin Owaisi. Y C P final list release.
ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అక్రమ అరెస్టుకు నిరసనగా మాజీ మంత్రి వనమ ఆధ్వర్యంలో కొత్తగూడెంలో భారీ నిరసన. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సంచలన నిర్ణయం, బీఎస్పీకి రాజీనామా. బీఎస్పీ బీఆర్ఎస్ పొత్తుకు బ్రేక్, ఆర్ఎస్పీ రాజీనామా వేళ బీఎస్పీ సంచలన ప్రకటన. ఎలక్టోరల్ బ్యాండ్స్ తోనే ప్రభుత్వాలను పడగొట్టారు, బీజేపీపై కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఫైర్. మోగిన ఎన్నికల నగారా, దేశవ్యాప్తంగా అమల్లోకి ఎలక్షన్ కోడ్. మహారాష్ట్రలో టీచర్లకు డ్రెస్ కోడ్, వెల్లువెత్తుతున్న విమర్శలు. ప్రసార భారతి చైర్మన్ గా నవనీత్ సెహగల్. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching news watch.